పునఃస్వాగతం. గ్రేటర్ హైదరాబాద్లో సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపడం లేదని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి విమర్శించారు. జీహెచ్ఎంసీ, వాటర్ వర్క్స్ నిధులు లేక సతమతమవుతున్నాయంటూ పట్టించుకోవటం లేదన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రాష్ట్రానికి ఎనభై శాతం ఆదాయం గ్రేటర్ హైదరాబాద్ నుంచే వస్తున్నా ఆశించిన మేర మౌలిక సదుపాయాల కల్పన జరగటం లేదన్నారు. హైటెక్ సిటీ వైపు అభివృద్ధి చేస్తే సరిపోదని, పేదల నివాస ప్రాంతాల్లోనూ సదుపాయాల కల్పన జరిగినప్పుడే నిజమైన అభివృద్ధి సాధ్యమని కిషన్ రెడ్డి అన్నారు.
హైదరాబాద్ నగరంలో విద్య విషయంలో, వైద్యం విషయంలో, పౌర సరఫరాల విషయంలో పేద ప్రజలందరికీ కూడా ప్రతి నెల ఐదు కేజీలు ఇచ్చే బియ్యం విషయంలో కూడా రివ్యూ చేసి పకడ్బందీగా వాటిని నిర్వహించాలని, పకడ్బందీగా పేదలకు నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి అన్ని రకాల ప్రభుత్వ ఫలాలు అందాలనే విధంగా చర్చించడం జరిగింది. హైదరాబాద్కు మేజర్గా సివిక్ కమ్యూనిటీస్ కల్పించేటువంటి కార్పొరేషన్ అంటే జిహెచ్ఎంసీ. కానీ జిహెచ్ఎంసీ ఈరోజు నిధుల కొరత ఉంది. చిన్న చిన్న పనులకు కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. వాటర్ వర్క్స్, డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి సరఫరా చూసేటువంటి హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కూడా ఈరోజు నిధులు లేని కారణంగా అనేక రకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు.